అండి, ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు మెయిన్గా మనం ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే ఫ్రంట్ పార్ట్ జారిపోతుందని, లేదంటే మనకి షేప్ బెల్ట్ అనేది నిలబడట్లేదు, భుజాలు జారిపోతున్నాయని అంటారు కదా. సో ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను. ఈ టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే మీకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి రావన్నమాట. షేప్ బెల్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేనేమనుకునేదానంటే షేప్ బెల్టే కదా ఏముందిలే అని రెండు లేయర్స్ పెట్టేసి కుట్టేసేదాన్ని. అదేం జరిగేదంటే చెస్ట్ అనేది పైకి ఎత్తేసేది అనమాట. బరువు లేక షేప్ బెల్ట్ బరువు లేక తేలికైపోయి పైకి ఎత్తేసి చెస్ట్ అనేది బయటికి కనిపించేసేది అనమాట. కొద్దిగా అందరూ అనేవాళ్ళు కొంచెం కింద పొడుగు పెట్టు పొడుగు పెట్టని, కానీ మెయిన్ అక్కడ అది కాదు, షేప్ బెల్ట్ అనేది బరువు లేక అలా అయిందనమాట. తర్వాత నేను ఏం చేశానంటే క్యాన్వాస్ కానీ బకరం కానీ వేయటం స్టార్ట్ చేశాను. అప్పుడు బాగా మంచిగా ఫిట్టింగ్ వచ్చింది. అయితే అంత బకరం కూడా అవసరం లేదండి, ఇలాగా రెండు లేయర్స్ ఉన్న మనకి ఏదైనా వేరే క్లాత్ వేసుకున్నా సరిపోతుంది అనమాట. కానీ ఖచ్చితంగా మనకి కొంచెం దలసరిగానే ఉండేటట్టు చూడండి. సో ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే షేప్ బెల్ట్ అనేది దలసరిగా ఉండాలి, ఓకేనా. ఫస్ట్ ఏ షేప్ అయితే మనకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు స్టిచ్ చేశాను. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు షేప్ బెల్ట్ అనేది ఉల్టా సీదా పడకుండా ఏ షేప్ది ఎక్కడికి రావాలో అక్కడికి వస్తుంది అనమాట. కింద లైనింగ్ క్లాత్ పైన రెండు లేయర్స్ ఉన్న ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా చక్కగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, డాట్స్ వేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. అడుగు భాగంలో పెట్టేసుకోండి. అడుగు భాగంలో పెట్టేసుకుని మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు రెండోదండి, రెండోది కూడా సేమ్ అంతే. షేప్ బెల్ట్ వచ్చేసి పైనుంచి ఒకటేమో అడుగు భాగంలో వస్తే ఇంకోటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకోండి. పైన పెట్టేసుకుని ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకోవాలన్నమాట. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగ చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇదంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది అనమాట, ఖర్చు కనిపించకుండా చాలా సింపుల్గా ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు నార్మల్ పాదం వాడుతున్న మక్క పైపింగ్ కోసము నార్మల్గా మనకి పైపింగ్ క్లా పైపింగ్ పాదంతో పైపింగ్ వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చండి. ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. కానీ ఏంటంటే అస్తమాన పాదాలు మార్చాలి కదా, ఆ తలనొప్పి లేకుండా నార్మల్ పాదంతోనే వేస్తానన్నమాట. ఇన్విజిబుల్ పైపింగ్ అయినా సరే నేను నార్మల్ పాదంతోనే వేస్తాను. ఎందుకంటే పాదానికి పాదానికి ఉన్న మధ్యలో ఉన్న గ్యాప్లో పన్నెండవ నెంబర్ థ్రెడ్ మాత్రమే పడుతుందన్నమాట. ఆ నెంబర్ తోటి మనం పైపింగ్ వేసామనుకోండి చాలా బాగా వస్తుంది, థ్రెడ్ మీద కుట్టు అనేది పడదు. ఓకేనా? సో మీరు అయితే నార్మల్ పాదంతో వేయచ్చు. సో ఈ షేప్ బెల్ట్ జాయింట్ అంతా అయిపోయిన తర్వాత కాజా పట్టి ముందు వచ్చేసి కాజా పట్టి మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండూ తీసుకున్నాను. సో మనది ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ క్లాత్ అవసరం లేదు, ఒరిజినల్ క్లాత్నే కొంచెం దలసరిగా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసేసుకోండి. తీసేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి ఇదంతా కూడాని. ఇప్పుడు ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలండి. ఇదే చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకోండి ఇలాగా. ఇలా పెట్టుకుంటే మనకు తెలుస్తుంది అనమాట. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అదేవిధంగా నెక్ క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని పెట్టేసుకుని ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసేసుకోవాలి. నేనైతే నార్మల్ పైపింగ్ సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను అనమాట. అంటే అదే క్లాత్ తోటి పైపింగ్ వేస్తున్నాను. ఇలా ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా ఇలా ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని చక్కగా ఇప్పుడు వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. ఇలాగా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఎక్కువ క్లాత్ ఉన్నా కూడా ఫినిషింగ్ నీట్గా రాదనమాట. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. అంతకంటే ముందు ఇక్కడ ఒక చిన్న టిప్ ఫాలో అవ్వాలండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక్కడ మనకి పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాది క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే వెనకాల డాట్లు వేసేటప్పుడు సైడ్ జాయింట్ వైపుకి కిందకి దిగుతుంది అనమాట. అలాగే వదిలేస్తే మనకి షేప్ రాదు, అందుకని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకుందాము. అయితే ఇలా దీని మీద పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి ఇలాగా.
ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కూడా నడుము దగ్గర ఈక్వల్గా పట్టేసుకుని మీరు కుట్టిన బ్లౌజ్ మీకే వస్తే ఇలా చేయండి, లేదు అంటే నడుము లూజ్ కొలుచుకుని నాలుగు భాగాలు చేసుకుని మార్కింగ్ వేసేసుకోవాలి. ఓకేనా? ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. తర్వాత కాజా పట్టి కాజా పట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్స్ని కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా కుట్టు వేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా క్రాస్గా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, ఎడమ చేతి వైపుకి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా చూడండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసాను ఇలాగా మొత్తం కూడాని. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ లుక్ అయితే వస్తుంది అనమాట. చెప్పాను కదా పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే బాగుంటుందండి, లేదంటే వేరేదైతే మాత్రం రాదనమాట. ఇక్కడ ఒక విషయం గమనించాలి, భుజాలు కూడా జారవు. ఆ థ్రెడ్ ఉండటం వల్ల నెక్ దగ్గర పట్టినట్టు ఉంటుంది అనమాట. సో ఎన్నిసార్లు ప్లెయిన్ బ్లౌజులు వేసుకున్నా మీకు సాగిపోదు నెక్ అనేది. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా?
ఇలా మొత్తం నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి, లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. సో ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, సైడ్కి ఏమైనా అతుకులు అయితే అతుకులు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. రెండో సైడు నెక్ దగ్గర రెండో సైడు మీరు హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా ఇలా కుట్టు కావాలంటే కుట్టు కూడా వేసేసుకోవచ్చు. ఇలాగా ఇలా చక్కగా నీట్గా ఏమైనా క్లాత్లు ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అండి. ఐరన్ చేసుకోవాలండి, అప్పుడు ముడతలు లేకుండా మంచి నీట్గా ఉంటుంది అనమాట. ఐరన్ చేసేసుకోవాలి నెక్ దగ్గర ఇలాగా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నాకైతే ఏం క్లాత్ ఏమీ అవసరం లేదనిపించింది. జాయింట్ వేసుకుని ఉంచుకుంటే ఏమైనా తక్కువ అయితే యూజ్ అవుతుంది. ఇలా చక్కగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత రెండోది కూడా అంతేనండి, రెండోది కూడా సేమ్ అంతే. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ వచ్చేసి ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇప్పుడు ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని మనం సైజ్ జాయిన్ చేస్తాం కదా, ఎడమ చేతి నుంచి మాత్రమే చేసుకోవాలన్నమాట. అంటే బ్యాక్ పార్ట్ నుంచి, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైజ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. లోతులు ఉంటాయి కదా, మనకి సరిగ్గా రాదనమాట. హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా కరెక్ట్గా. తర్వాత ఆర్మ్ లూజు ఇలాగా. మీరు ఎప్పుడైనా సరే ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ప్లెయిన్ బ్లౌజే తీసుకోండి ఆది బ్లౌజ్ కింద. లైనింగ్ బ్లౌజు కుట్టేటప్పుడు లైనింగ్ బ్లౌజే, అప్పుడు మీకు ఏమి ఇంత కూడా మార్పు ఉండదు. అదే లైనింగ్ బ్లౌజ్నేమోని ప్లెయిన్ బ్లౌజ్ని, ప్లెయిన్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ తీసుకున్నారనుకో లూజు టైట్లు అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కొత్త వారికి అయితే మరీ ఇబ్బంది అయిపోతుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే కొంచెం లూజు కొంచెం టైట్ కుట్టుకుంటారు, కానీ ఆ తలనొప్పి అయితే ఉండదండి. నేనైతే ఓపెన్గా చెప్తాను, లైనింగ్కి లైనింగ్ ఏమని చెప్తాను, ఎందుకంటే వాళ్ళు ఫిట్టింగ్ ఎలా ఉందో మనకు తెలీదు. బాగుందని చెప్తారు బ్లౌజు, కానీ వేసుకున్న తర్వాత టైట్ అయిందని లూజ్ అయిందని చెప్తారనమాట. అందుకు నేను దేని దానికే తీసుకుంటాను. ఇలా మూడు స్టిచ్చెస్ వేసేసేయండి. రెండో వైపు కూడా అంతే, అలా మూడు స్టిచ్చెస్ వేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. చూసారండి ఎంత ఈజీగా అయిపోయిందో ప్లెయిన్ బ్లౌజ్ అయినా కూడా. ఇక్కడ మెయిన్ వచ్చేసి షేప్ బెల్ట్ దగ్గర దలసరిగా ఉండాలి. నెక్ దగ్గర సెల్ఫ్ పైపింగ్ అయినా వేయండి, లేదు కస్టమర్ పర్లేదు మాకు పైపింగ్ వేసినా పర్లేదు వేరే కలర్తో అంటే గోల్డ్ కలర్ అయినా లేదంటే ఈ బ్లూ కలర్ ఏదో ఒకటి వాళ్ళకి నచ్చిన కలర్ వేయచ్చు అనమాట. మోస్ట్లీ గోల్డే వేస్తారు, కానీ అన్నిటికీ గోల్డ్ వేస్ట్ అండి. పాలిస్టర్ లైనింగ్ తీసుకుని దాంతో వేస్తే బాగుంటుంది అనమాట, తక్కువ కాస్ట్లో అయిపోతుంది. అదే పట్టు శారీస్ మీద వచ్చిన బ్లౌజులకైతే మీరు గోల్డ్ అది వచ్చేసి వన్ మీటర్ వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది కాబట్టి పట్టు శారీస్ మీద బ్లౌజులకైతే వర్త్ అనిపిస్తుంది అనమాట. ఇటు సైడ్ కూడా అలాగే మూడు స్టిచ్చెస్ వేసుకుంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది, పక్క కొలతలతోటి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వచ్చేస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రోజు పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. Thank you.